ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా, ఫహద్ ఫాజిల్ విలన్ రోల్లో దర్శకుడు సుకుమార్ తెరకెక్కించిన మోస్ట్ అవైటెడ్ చిత్రం పుష్ప టూ the rule కోసం మెగా అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరి ఎన్నో అంచనాలు ఉన్న ఈ చిత్రం కోసం అభిమానులు సహా పాన్ ఇండియా ఆడియన్స్ కూడా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉండగా, మరి ఈ హైప్కి తగ్గట్టుగా భారీ బుకింగ్స్ ఈ చిత్రానికి కనిపిస్తూ ఉన్నాయి. అయితే నార్త్లో పుష్ప మేనియా మామూలుగా ఉండదని ఆల్రెడీ టాక్ ఉంది. మరి ఇందుకు తగ్గట్టుగానే పుష్ప టూ భారీ బుకింగ్స్ ఇప్పుడు నార్త్ చైన్స్లో నమోదైనట్లుగా తెలుస్తోంది. హిందీలో ఏకంగా పుష్ప టూకి ఇరవై ఆరు గంటల్లోనే లక్షకు పైగా టికెట్స్ అమ్ముడుపోయాయట. దీంతో బాలీవుడ్ స్టార్స్ రేంజ్లో ఐకాన్ స్టార్ అక్కడ సత్తా చాటుతున్నాడని చెప్పుకోవాలి. ఇక ఇది ఆరంభం మాత్రమే కాగా రిలీజ్ రోజు నాటికి మాత్రం ఇది ఇంకో లెవెల్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ సినిమా పండుగని ఇప్పుడే స్టార్ట్ చేశారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పుష్ప టూ ప్రీమియర్ షోకి మెగాస్టార్ చిరంజీవి గారు, అల్లు అర్జున్ గారు థియేటర్కి వెళ్ళి చూడనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా సంక్రాంతికి రావాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా పోస్ట్ పోన్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. తదుపరి రిలీజ్ డేట్ని ఇప్పటికీ మేకర్స్ ప్రకటించలేదు. అనాధికారిక సమాచారం ప్రకారం ఈ సినిమాని మే తొమ్మిదిన రిలీజ్ చేయనున్నారట.